Welcome to my channel. Already ఈ వీడియో చూస్తున్నారంటే మన ఛానల్లోకి వచ్చేసినట్టే కదా, మళ్ళీ welcome ఎందుకు, పర్లేదులేండి. Welcome to my channel. ఈ రోజు ఈ వ్లాగ్ ఏమో చాలా స్పెషల్ మా అందరికి. అసలు మార్నింగే లేవడం అలవాట్లేను మనకి, అలా మార్నింగే లేచి అయినా కానీ కొంచెం అటు ఇటుగా లేటుగా వచ్చి, అసలు అయితే ఈ రోజు మనం చాలా తొందరగా రావాల్సిన వాళ్ళం, కానీ కొంచెం లేటుగా వచ్చాం. చూసారా, మా మామయ్య ఫ్లెక్సీలు కట్టిస్తూ ఉన్నారు. అసలు ఈ రోజు ఏంటో తెలుసా? చెప్తాను చెప్తాను. మా తాతయ్య ఉన్నారు కదా, మా మమ్మీ వాళ్ళ డాడీ, 80వ సంవత్సరం బర్త్డే అనమాట. మనకి బర్త్డే అనగానే కేకులు, పార్టీలు, టెంపుల్ కి వెళ్ళటం ఇలా ఉంటుంది కదా. కానీ మా తాతగారు అలా కాదు, ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నారు. అలా చేసుకోవాలి అనుకోగానే మా మామయ్య అలా అరేంజ్ చేసేసారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, మనం ఎక్కడున్నాము అంటే కంటైనర్ హౌస్ లో. మీకు ఒకవేళ బడ్జెట్ కావాలి అనుకుంటే ఈ కంటైనర్ హౌస్ గురించి చెప్తే నేను చేసేస్తాను, కామెంట్ చేస్తే. అసలు స్పెషల్ డే ఏంటి అని చెప్పేసాను కానీ 80th birthday అని చెప్పి పూజలు, హోమాలు అనమాట. చాలా రకాల పూజలు, చాలా రకాల హోమాలు, పంచాయత ఆయుష్ హోమం, లక్ష్మీ గణపతి హోమం. నేను ఫస్ట్ టైం అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అలా కొబ్బరికాయ పెట్టి, అలా చీర పెట్టి, దండ వేసి అలంకరించి పూజ చేశారు. నేను ఇది బిఫోర్ ఎప్పుడు చూడలేదు. మనం అసలు అలా ఎంట్రీ అవ్వగానే 5గురు పండితులు అనమాట, అదే అయ్యగారులు మంత్రాలు చదువుతూ పూజ చేయిస్తూ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను కొంచెం లేట్ గా వెళ్ళానని చెప్పాను కదా, స్ఫటికలింగానికి అభిషేకం చేస్తున్న టైంలో వెళ్ళా. అది చాలా లేట్ ఏం కాదు, గణపతి పూజ చేస్తారు కదా ఆ టైంలోనే. అలా అభిషేకం చేస్తూ ఉంటే అసలు ఆ లింగం అండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. అలా పూజ అయిపోయింది. పూజ అయిపోగానే బయటకు వచ్చేసారు. గోపూజ కోసం అని వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ. మనమేమో ముందే దండం పెట్టేసుకున్నాం, తర్వాత వీడియో కోసం కొంచెం ఇలా క్లిప్స్ యాడ్ చేసా. ఇంకేముంది, కొంచెం సేపు తర్వాత అలా బయటకు వచ్చేసి వచ్చిన చుట్టాలందరితో మాట్లాడేస్తూ అలా కొంచెం సేపు స్పెండ్ చేసి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. ఒక పూజకి ఇంకో పూజకి కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ లో మా తాతగారు ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ ఉన్నారు. అసలు టిఫిన్ చేయమంటే టిఫినే చేయట్లేదబ్బా. మార్నింగ్ ఎప్పుడో 7:30కి స్టార్ట్ అయింది పూజ. అప్రాక్సిమేట్ గా ఆఫ్టర్నూన్ 4:30 5:30 అయిపోయింది. అప్పుడు తిన్నారు. ఆ శక్తి, ఆ ఓపిక దేవుడే ఇస్తారేమో. నేను ఒక చిన్న విషయం చెప్తా, నువ్వు ఎవరి నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇంత గొప్పవాడివి అయ్యావు అని చెప్పి కొంతమంది గొప్ప వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా. అందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పేర్లు చెప్తూ ఉంటారు, బుక్స్ నేమ్స్ చెప్తారు, టర్నింగ్ పాయింట్స్ చెప్తారు. కరెక్ట్ గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అలాంటి పర్సన్స్ మన ఇంట్లో కూడా ఉంటారు. అది మన కంటికి కనిపిదేమో, అది మళ్ళీ స్టోరీ లాగా చెప్తేనే వామ్మో అనిపిస్తూ ఉంటుందేమో. మా తాతగారి నుంచి కూడా ఇన్స్పైర్ అవ్వాల్సిన చాలా విషయాలు ఉన్నాయి అబ్బా. ఏంటండి, చాలా మంది మోసాలు చేశారు డబ్బులు తీసుకొని. ఒకవేళ ఏదైనా ఇన్వెస్ట్ చేసినా అవి లాస్లు అయ్యేవంట. ప్రెజర్స్ కూడా ఉంటాయి కదా, ఫ్యామిలీ టెన్షన్స్, సింగిల్ ఎంప్లాయీ, నలుగురు పిల్లలు. ఫైనల్ గా అలా చాలా డౌన్స్ చేసిన తర్వాత ఒక స్టేజ్ కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు. నాకు తెలిసినంత వరకు అయితే ఏ రోజు ఆ డౌన్స్ అయితే అస్సలు గుర్తు తెచ్చుకోరు. నేను ఎప్పుడైనా బాధపడుతూ ఉంటే మా మమ్మీ చెప్తే అలా తెలిసిందనమాట నాకు ఇవన్నీ. లైక్ నాకేమైనా కష్టం వస్తే అబ్బా నాకే ఎందుకు అన్నప్పుడు చెప్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు. అలా అక్కడ పూజ అయిపోయిన తర్వాత గోమాత కోసం వెయిట్ చేసాం. గోమాత వచ్చేసింది, పూజ స్టార్ట్ చేసేసారనమాట. నేను బేసికల్ గా చూసింది ఏంటి అంటే గోపూజ సింగిల్ గోవుతో అయితే ఎప్పుడు చూడలేదు, ఇలా పేరుతో చూసాను, తల్లి పిల్ల.
అసలు ఎంత ముద్దుగా ఉన్నాయండి ఈ గోమాతలు. కాకపోతే ఫ్రీగా తిరగాల్సినవి ఇలా ఒకళ్ళు పట్టుకుంటూ ఉంటే చిన్న పిల్లల్ని బలవంతంగా పట్టుకున్న ఫీలింగ్ వస్తూ ఉంటుందేమో. నాకు బాగా నచ్చేది ఏంటి అంటే మన సనాతన ధర్మంలో ప్రతి అణువుని దేవతలాగా దేవుళ్ళలాగా చూస్తూ ఉంటాం కదా. పంచభూతాలు, వరుణ దేవుడు, గోమాత. నాకు ఆ విషయం అయితే చాలా అంటే చాలా నచ్చుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గోమూత్రం, గోవు పేడ, ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జంతువు అంటూ ఉంటారు. స్టార్టింగ్ లో నాకు గోమాతను పట్టుకోవాలంటే కొంచెం భయంగానే ఉండేది, కానీ కొంచెం కొంచెంగా అలవాటు అవుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంది. అయ్యగారేమో మంత్రాలు చదువుతూ పూజ చేయిస్తూ ఉన్నారు. మనల్ని కూడా చుట్టుపక్కల వాళ్ళని కొంచెం చదవమని చెప్తారు కదా, అప్పుడు మనం కూడా చదువుతున్నాం. నేను ఒక పర్సన్ నుంచి అంటే మా తాతయ్య నుంచి ఏమైనా నేర్చుకోవాలి అంటే ఓపిక. బాబోయ్ అసలు ఆ ఓపికకి దండమండి. దాంతో పాటు ఏంటంటే వచ్చిన ఇన్కమ్ ఉంటుంది కదా, ఆ ఇన్కమ్లో కొంచెం పర్సంటేజ్ దేవుడికి ఇస్తారు. దేవుడికా లేకపోతే ఎవరికైనా డొనేట్ చేయడానికా, అన్నిటికీ. మరి నేర్చుకోవాల్సినవి చెప్పాను, నేర్చుకోకూడనివి ఇప్పటివరకు అయితే అలాంటివి ఏం లేవు. కాకపోతే కొంచెం కోపం ఎక్కువ మా తాతయ్యకి. మా మీద అయితే ఎప్పుడు ఏం లేదులే, కానీ మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు అంట ఆ కోపమే నాకు వచ్చింది అంటూ ఉంటారు. కాకపోతే తాతయ్యకి 0.1% అయితే నాకు 100.1% ఉంటుంది కోపం. అలా గోపూజ స్టార్ట్ చేసిన తర్వాత ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణం చేసిన తర్వాత మనందరం ప్రదక్షిణాలు చేయొచ్చు. ఇంక ఇక్కడ ప్రదక్షిణం అయిపోయింది కదా, దాని తర్వాత ఏంటంటే చండీ హోమంకి అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఈ గ్యాప్ లో కొంచెమైనా రెస్ట్ తీసుకో తాతయ్య అంటే ఆహా వచ్చిన వాళ్ళు పలకరిస్తూనే ఉన్నారు. అంతమందిలో కూడా ఎవరినైనా పిలిచిన వాళ్ళు రాకపోతే వాళ్ళు రాలేదు, ఫోన్ చేయండి, ఎందుకు రాలేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అంత ఒక ఫ్యామిలీలో అంత పర్సన్స్ ని గుర్తుంచుకోవడం అంటే మామూలు విషయమా చెప్పండి. అసలు ఎంత హడావిడంటే అసలు ఇంకా అయ్యగారు అరేంజ్ చేస్తూనే ఉన్నారు. లోపలికి వచ్చేవచ్చు కదా, బయటకు వచ్చేసి అలా కూర్చొని హోమం దగ్గరే చూస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళందరేమో లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఈ గ్యాప్ లో చదివేస్తూ ఉన్నారు. నేను అసలు చండీ హోమం అని ఎక్కడో బయట విన్నాను, ఎవరో చెప్తేనే తప్ప మన వాళ్ళు ఇలా చేసుకుంటూ నా కళ్ళతో చూసింది అయితే ఫస్ట్ టైం. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. దాంతో పాటు ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసా. కొన్నిసార్లు ఏమవుతుందంటే వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అలా స్టార్టింగ్ ఎండింగ్ ఏదో ఒక టైంలోనే ఉంటాను, కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎప్పుడూ ఉండను. ఈ పూజనే కాదు ఏ పూజ అయినా. ఇంకా హోమం చేయడానికి అయ్యగారు అలా మైక్ పెట్టుకొని అన్ని చెప్తూ ఉన్నారు. స్టార్ట్ చేస్తున్నారు ఇంకో అయ్యగారు. స్టార్ట్ చేసే ముందు ఏం చెప్పారంటే ఫస్ట్ ఎవరు మాట్లాడకండి, చేసే వాళ్ళతో పాటు చేపించే వాళ్ళతో పాటు చూసే వాళ్ళకు కూడా అంతే ప్రతిఫలం ఉంటుంది అని చెప్పారు. ఇంకా మీ సంకల్పం ఏదైనా ఉంటే అది కోరుకోండి అని చెప్పారు. ఎంత సంకల్పించి ఏమేమి కోరుకున్నా కానీ దానికి ఒక ఎండ్ ఉండదు కదా, సో అందుకని చెప్పి ఏమైనా కోరుకోవాలి అంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అంతే. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేసుకోవట్లేదబ్బా, చేయొచ్చుగా. నాతో పాటు మీరు కూడా చూస్తారనే కదా. హోమం జరిగేటప్పుడు ఒక్కొక్క కథ చదువుతున్నారు. ఇలా చాటల్లో ఏంటంటే పువ్వులు, గుమ్మడికాయ, ఇప్ప పువ్వు అలా రకరకాలు పెట్టారు. ఒక్కొక్క కథకి ఒక్కొక్క చాటని తీసుకువెళ్ళి అలా అందరూ దండం పెట్టుకున్న తర్వాత అయ్యగారికి ఇస్తే ఆ చాటని ఆ బ్లౌజ్ పీస్ తో కలిపి ఆ ఫ్రూట్ తో కలిపి హోమంలో వేస్తున్నారనమాట.
నాకు ఈ మంత్రాల వల్ల ఏమర్థమైంది అంటే పాజిటివ్ వైబ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి ఈ పూజల వల్ల కూడా. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇలా జరుగుతున్నప్పుడు మన హార్ట్లో కూడా ఎటువంటి నెగిటివ్ ఆలోచన కూడా రాదు. నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే. అసలు మాకు నెగిటివే ఉండదు, ఆలోచనలే ఉండవు అని అయితే అనకండి. ఇంకా ఈ హోమం లాస్ట్లో ఏంటంటే అక్కడ ఒక మూట ఉంది కదా, అది లాస్ట్లో వేస్తారు. ఇంకా అప్పుడు హోమం అయిపోయినట్టు. ఆ తర్వాత మంగళ స్నానం చేయించారు. అది స్నానమా మంగళ స్నానమా అనేది కరెక్ట్గా తెలీదు. ఇంకా దాని తర్వాత ఆశీర్వచనం, ఆ దాని తర్వాత భోజనాలు. ఇదిగో ఒక అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇంకో అయ్యగారు ఏం చేయాలి చెప్తూ ఉంటే ఇంకో అయ్యగారేమో అలా హోమంలో వేస్తూ ఉన్నారు. హోమం అయిపోయిన తర్వాత ఒక బొట్టు ఇస్తారు. ఆ బొట్టు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ పెట్టుకుంటారు. హోమం స్టార్ట్ అయినప్పుడు 3 గంటలు అని చెప్పారు. అమ్మో 3 గంటల ఇంతమంది ఇక్కడ కూర్చుంటారా అని చెప్పి నా మనసులో అనిపించింది బేసికల్గా. అసలండి నిజంగా అసలుకి అంతే కూర్చొని ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నేను కూడా చూడాలి కదా, అలాంటి టైంలో అయితే కొన్ని వీడియో క్లిప్స్ తీయలేకపోయాను. కానీ నేను చెప్తాను, అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి పెట్టే బట్టలు ఉంటాయి కదా, అవి అందరూ పెట్టారు. దాంతో పాటు ఏంటంటే మాకు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఏం పెడతారో అవన్నీ కూడా పెట్టారు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్, బొట్లు పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా. రిటర్న్ గిఫ్ట్ కూడా నేను ఒక షార్ట్ వీడియో చేస్తే ఏమిచ్చారు అని. ఇంకా హోమంని చూడండి, అసలు అందరూ అలానే కూర్చొని హాయిగా వింటూ ఉన్నారు. ఇంకొక అపోహ ఏముండేది అంటే నా మనసులో రామాయణ భాగవతాలు ఒక ఏజ్ అయిపోయిన తర్వాత, రెస్పాన్సిబిలిటీస్ అయిపోయిన తర్వాత ఆధ్యాత్మికత అనేది పెంచుకుంటారేమో అని చెప్పి అనిపించేది. కానీ అస్సలు కాదు అని రోజు రోజు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం మన సనాతన ధర్మాన్ని రెస్పెక్ట్ చేస్తూ మనకంటూ ఒక టైం కేటాయించుకొని మనం చేయగలిగినంత, మనం చదవగలిగినంత, మనం ఇవ్వగలిగినంత ఎథిక్స్ మోరల్స్ నెక్స్ట్ జనరేషన్ కి ఇవ్వాలి అనిపిస్తూ ఉంది. మీరు కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే ఏంటి అంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ 100% ఎఫర్ట్స్ ఓన్లీ జరుగుతున్న హోమం మీద, పూజ మీద పెట్టారు, కానీ చెప్తున్న మంత్రాల మీద పెట్టారు. ఈ జనరేషన్ లాగా ఫొటోస్ వీడియోస్ మీద కాకుండా. మీకు చెప్పాను కదా హోమంకి లాస్ట్ లో ఒక మూట వేస్తారు అని చెప్పి, దాంట్లో ఏముందో కూడా నాకు తెలియదు. ఆ టైంలో అందరినీ ఇలా వెనక్కి తిరగమని చెప్పారు. హోమంలో వేసేటప్పుడు చూడకూడదేమో అనుకున్నాం కానీ కాదు. మరి అక్కడ ఏం చేశారు అనేది నాకు తెలియదు. అన్ని చాటలు సమర్పించడం అయితే అయ్యగారులే వేశారు, కానీ లాస్ట్ మాత్రం తాతగారితో వేయించారు. ఈ టైంలో అనుకున్న సంకల్పం అయితే ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి నాకు అనిపించింది. ఇంక ఈ హోమం అయిపోయిన తర్వాత మంగళ స్నానాలు అని చెప్పాను కదా, దానికి ముందు ఏంటంటే హోమం చుట్టూ తిరగాలి. అమ్మమ్మ తాతయ్య తిరిగిన తర్వాత ఇంకా అందరం కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉన్నాం. చాలా మంది ఏంటి అంటే బొట్టు ఇవ్వరా అని చెప్పి అడిగారు, కానీ అప్పుడే హోమం అయిపోయిన తర్వాత బొట్టు రాదు కదా, ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్పారు. మన ఫంక్షన్ కి మేయర్ గారు వచ్చారు, ఖమ్మం మేయర్. ఏది హడావిడి లేకుండా వచ్చిన గన్ మ్యాన్ కానీ మేయర్ కానీ చాలా అంటే చాలా ఈ సనాతన ధర్మాన్ని ట్రస్ట్ చేస్తారు. ప్రదక్షిణం చేసినప్పుడు ఫస్ట్ హస్బెండ్ ముందు ఉండాలి, తర్వాత భార్య ఉండాలి. కానీ ఇక్కడ కొంచెం రివర్స్ అయింది. బేసికల్ గా అంత అబ్జర్వ్ చేయలేదు, కాకపోతే తప్పును కూడా ఒప్పుకోవాలి కదా, అందుకే ఒప్పేసుకున్నా. నేనైతే బేసికల్ గా మా ఇంట్లో పర్సన్స్ నుంచి కాకపోతే నేను తిన్న దెబ్బల నుంచి నేర్చుకునేవే ఎక్కువ నేర్చుకుంటూ ఉంటా. పాజిటివ్స్ ఉంటే నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ తీసుకుంటాను, కాకపోతే మనకి ఎక్కువ నెగిటివ్సే వచ్చాయి. కొంచెం కొంచెంగా ఆ నెగిటివ్స్ ని ఓవర్కమ్ చేసి పాజిటివ్సే ఉండాలని కోరుకుంటున్నా. అయ్యగారు ఏం చెప్తున్నారంటే ఇప్పటి వరకు ఈ చీరతోనే ఫోటోలు అయ్యాయి కదా, మేము స్నానం చేపిస్తాం, అదే మంగళ స్నానం చేపిస్తాం కదా, ఆ తర్వాత ఇంకో చీర వస్తుంది కదా, అప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకోండి అని చెప్తున్నారు. మేమందరం ఏమో 5 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పి టైంని ప్రొలాంగ్ చేసేసాం. మా తాతయ్యకి మా అక్క వాళ్ళ కొడుకు మునిమనవడు కదా, ఇద్దరు అయితే ఎంత టీజ్ చేసుకుంటారో అబ్బా.
ఇక్కడ వరకు వీడియో చూసారు కదా, మరి బర్త్డే విషెస్ చెప్పాలి కదా, బర్త్డే విషెస్ చెప్పండి. మా తాతయ్య పేరు కృష్ణమూర్తి. దీంతో పాటు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేయట్లేదబ్బా, చేయొచ్చుగా వీడియోస్ నచ్చితేనే. ఇంకా వీడియోస్ తీసేటప్పుడు ఏమవుతుంది అంటే నా వీడియోస్ నేను తీసుకోవాలి, అక్కడ జరుగుతున్నవి తీయాలి, మెయిన్ పర్సన్స్ తీయాలి, ఫ్యామిలీ మెంబర్స్ని తీయాలి. ఇలా తీసినప్పుడు వీడియోస్లో కొంతమంది మిస్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకి సారీ. ఎందుకంటే నేను ఆ ఒకేషన్ని కూడా చూడాలి కదా, అలా మమ అనిపించుకొని వీడియోస్ కోసమే అయితే రాలేదు కదా. నాకేంటంటే మన ఛానల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళకి మన ఇంట్లో ఏం జరుగుతుంది అని చూపించాలని కొంచెం ఆరాటం అంతే. దాంతోపాటు మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి. ఏదేమైనా కానీ నేను కొంచెం గర్వంగా చెప్పుకునేది అంటే బ్లెస్డ్ అని చెప్తాను, నాకు ఇలాంటి ఫ్యామిలీ దొరకడం. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏంటి అంటే నాకు ఇలా కష్టం ఉంది అని చెప్తే అందరూ ముందుకు వస్తారు, కొంచెం దూరం చుట్టాలైనా కానీ వస్తారు. నేనైతే ఆశీర్వచనం వీడియో తీయలేదు, దాంతోపాటు కొన్ని వీడియో క్లిప్స్ తీయలేదు. దీంతో పాటు నాకున్న ఫ్యామిలీతో పాటు మీరు కూడా ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks. చాలా పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, చాలా మంది ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారని చెప్తున్నారు. Thank you, thank you. ఏదైనా తప్పుగా ప్రొనౌన్స్ చేసినా కామెంట్లో చెప్పండి, అంతేగాని తిట్టేయడం బూతులు పెట్టడం అయితే చేయకండి ప్లీజ్ కదా. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతే, భోజనం చేసేస్తున్నాను, ఆకలి అయిపోతుంది. ఇంకా ఎండింగ్లో తిన్నాను కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీలో ఉన్నాయి. 3-4 స్వీట్స్ లేకుండా, పచ్చళ్ళు లేకుండా, ఫ్రైలు, కూరలు, సాంబార్లు, పెరుగులు ఇవన్నీ లేకుండా భోజనమే ఉండదు మాకు. వీడియోస్ నచ్చితే ఏం చేస్తారు?